Jai Ganesha. మన జీవితంలో ఒక్కోసారి కష్టాలు అనుకోకుండా వచ్చి నిలబడతాయి. దారి తెలియని స్థితిలో మనసు భారంగా మారుతుంది. అలాంటి వేళల్లో భక్తితో ఒక్కసారి వింటే కష్టాలను కరిగించి ఆటంకాలను తొలగించే అద్భుతమైన శక్తి ఉన్న స్తోత్రం సంకటనాశన గణేశ స్తోత్రం. ఈ వీడియోలో ఈ పవిత్ర స్తోత్రాన్ని పూర్తిగా పఠిస్తూ ప్రతి శ్లోకానికి సులభమైన, హృదయానికి తాకే సంపూర్ణ అర్థాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు శ్రద్ధగా వింటే విఘ్నేశ్వరుడి అనుగ్రహం మీపై తప్పకుండా నిలుస్తుంది. ఎంతటి కష్టాలైనా తొలగించే మహిమాన్వితమైన సంకటనాశన గణేశ స్తోత్రం ప్రతిరోజు కనీసం 4 సార్లు అయినా 6 నెలల పాటు భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో పఠిస్తే గణేశుని విశేష అనుగ్రహం కలుగుతుంది. మనం ఏ కార్యం తలపెట్టినా అది ఎటువంటి అవరోధాలు కలుగకుండా విజయవంతంగా కొనసాగాలని ప్రప్రథమంగా శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాము. సకల సంకటాలను తొలగించే గణపతి అనుగ్రహం కోసం సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో పఠిస్తే శ్రీ గణేశ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎవరికి వారు స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ప్రతిరోజు మహిమాన్వితమైన స్తోత్రాన్ని పఠించి గణేశ అనుగ్రహాన్ని పొందుదాం. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం ప్రతిరోజు పఠిస్తే శ్రీ గణేశుని అనుగ్రహం వలన అన్ని సంకటాలు తొలగిపోతాయి. సంకటనాశన గణేశ స్తోత్రం ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ Ganapathi Stotram షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. గణేశస్య ప్రసాదతః. గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. దేవతలందరికంటే ముందుగా పూజింపబడేవాడు గౌరీ తనయుడు విఘ్నాధిపతి అయిన గణపతిని సకల సుఖ సౌభాగ్య ధనధాన్య ఐశ్వర్య ఆరోగ్య వృద్ధి కొరకు సదా నమస్కరిస్తూ భక్తి శ్రద్ధలతో ఆరాధించెదను. ప్రథమ నామం వక్రతుండ, వంపు తిరిగిన తొండము కలవాడు. ద్వితీయ నామం ఏకదంత, ఒకే దంతము కలవాడు. తృతీయ నామం కృష్ణ పింగాక్ష, ముదురు గోధుమ రంగు కన్నులవాడు. చతుర్థ నామం గజవక్త్ర, ఏనుగు ముఖం వంటి ముఖము కలవాడు. పంచమ నామం లంబోదరం, పెద్ద పొట్ట కలవాడు. షష్టమ నామం వికట, భారీ కాయము కలవాడు. సప్తమ నామం విఘ్నరాజ, విఘ్నాలను తొలగించేవాడు. అష్టమ నామం ధూమ్రవర్ణ, ముదురు గచ్చకాయ రంగు కలవాడు. నవమ నామం ఫాలచంద్ర, చంద్రుని శిరస్సుపై ధరించేవాడు. దశమ నామం వినాయక, విఘ్నములకు నాయకుడు. ఏకాదశ నామం గణపతి, దేవగణములకు అధిపతి. ద్వాదశ నామం గజానన, ఏనుగు ముఖము కలవాడు. ఈ ద్వాదశ 12 నామముల శ్లోకం భక్తి శ్రద్ధలతో ధ్యానించడం వలన జ్ఞానము కోరుకున్న వారికి జ్ఞానము, ధనధాన్యములు కోరుకున్న వారికి ధనధాన్య వృద్ధి, పుత్ర సంతాన ప్రాప్తి కోరుకునే వారికి పుత్ర సంతానము మరియు మోక్ష సిద్ధి కోరుకునే వారికి మోక్షము సిద్ధించును. ఈ సంకటనాశన గణపతి స్తోత్రం 6 మాసాల పాటు జపించిన వారికి కోరిన ఫలములు లభించును. 1 సంవత్సరం పాటు జపించిన వారికి అనుకున్న పనులలో తప్పక విజయం సాధించగలరు అనే విషయంలో ఏమాత్రమూ సందేహం లేదు. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి శ్రద్ధలతో రాసి ఎనమండుగురు బ్రహ్మలకు దానం చేసిన ఎడల ఆ వినాయకుని కృపకు పాత్రులై సకల జ్ఞానములు సిద్ధించును.